నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం తలపేట్ గ్రామంలో కీర్తిశేషులు శ్రీ కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, మంచిర్యాల జిల్లా డిసిసి అధ్యక్షురాలు శ్రీమతి శ్రీ కొక్కిరాల సురేఖ గార్ల పుణ్య దంపతుల ఆధ్వర్యంలో ఈరోజు దండేపల్లి మండలంలోని తాళ్లపేట, రాజుగూడ, నాగసముద్రం, మాకులపేట, లింగాపూర్ గ్రామాలలో బతుకమ్మ పండుగ కానుకగా ఆడపడుచులకు చీరలు పంపిణీ చేసిన ప్రేమ్ సాగర్ రావు సోదరీమణులు శ్రీ రుక్మిణి, శ్రీ సత్యశ్రీ. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర గిరిజన కార్పొరేషన్ చైర్మన్ కొట్నాక తిరుపతి, మండల కాంగ్రెస్ నాయకులు, నాయకురాళ్లు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
నిధులు చీరల పంపిణీ భాగంలో వచ్చిన అందరికీ నా నమస్కారాలు. మన కొక్కిరాల ప్రేమసాగర్ రావు సార్ గారు 10 సంవత్సరాలు వాళ్ళ నాన్నగారి పేరైన రఘుపతి రావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చీరలు పంపిణీ చేయడం మొదలుపెట్టారు. అయితే వాళ్ళు ముందే చెప్పిరు, గెలిచిన ఓడిన 10 సంవత్సరాలు చీరలు ఇస్తామన్నారు. స్టార్ట్ చేసిన తర్వాత ఓడిపోవడం జరిగింది. అయినా కూడా 5 సంవత్సరాలు సారు చీరలు ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు గెలిచిన మొదటి సంవత్సరం మళ్ళీ ఈ సంవత్సరం కూడా చీరలు కంటిన్యూ చేస్తున్నారు. కొంతమంది గెలిచిరు కదా ఇవ్వకుంటేంది, ఇంకా గెలిచిన తర్వాత ఇచ్చుడెందుకని ప్రజలన్నా కూడా సారు నేను మాట ఇచ్చిన ప్రకారంగానే మళ్ళీ అదే విధంగా చీరలు ఇస్తా అని ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న ఎంతో మందికి కొన్ని శాంక్షన్ కావడం లేదు. అదే ఎంపీడీఓ ఆఫీస్లో మళ్ళీ మహిళలకైతే ఉచిత పథకాలు కానీ గ్యాస్ సిలిండరు అన్నికైనా దరఖాస్తు చేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం లేదు. ప్రతిదీ ఏదైనా అవుతుంది, దానికి ఆలోచించాల్సిన అవసరం లేదు. అలాగే ముందు ముందు కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం ముందు ఎలక్షన్లకు కానీ దేనికైనా కూడా అందరూ ఒకే మాట మీద ఉండి సారు అడుగుజాడల్లో ఉంటూ మీ గ్రామ కాంగ్రెస్ కార్యకర్తలతో వెన్నంటి ఉండి అందరికీ మాకు సహకరించగలరని కాంగ్రెస్ ప్రభుత్వానికి తోడ్పాటుతో మనకు ప్రేమసాగరరావు సార్ గారు ఎంతో చేస్తున్నారు. అలాగే మీరందరూ చేసిన ప్రకారం సార్ కూడా వెన్నంటి ఉండాలి అని అందరు అక్క చెల్లెలను కోరుకుంటున్నాను.
అందరం పూర్తిగా మద్దతు తెలిపి గత ఎలక్షన్ లో మనం అత్యధిక మెజార్టీతోటి గెలిపించుకోవడం జరిగింది. దానితో పాటు తన మంత్రి కూడా కావాలని చెప్పి మనందరం ఆ రోజు దీక్ష పూనినాం. మన కోరిక అతి